సో హాయ్ అండి, welcome back to Sree Tulasi Homely Vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అయితే వ్లాగ్ వచ్చేసి 17th రోజు లాగండి. సో ఆ రోజు వచ్చేసి మేము కర్నూలుకి అయితే బయలుదేరామన్నమాట. అక్క వాళ్ళు వచ్చారు కదా, కొంచెం వాళ్ళతో స్పెండ్ చేసినట్టు ఉంటుంది కదా అనేసి 17th night అయితే బెంగళూరు నుంచి బయలుదేరాము. ఆ రోజు వ్లాగ్ అండి. ఇంకా టైం వచ్చేసి ఇంకా ఆల్రెడీ మేము డిన్నర్ అంటే ఇంకా టిఫినే ప్రిపేర్ చేసుకున్నాం, ఉప్మానే చేసుకుంటామని జర్నీ చేసినప్పుడు ఎందుకు హెవీగా అనేసి ఆ రోజు మార్నింగ్ వచ్చేసి పూజ కూడా చేసుకున్నాను అనమాట. టైం వచ్చేసి 8:45 ఉంది. ఆలోపు మేము వచ్చేసి తినేసి పిల్లలు తినిపించుకొని నేను పాత్రలను కడిగేసుకుని అడిగితే పెట్టేసుకున్నాను. ఇంకా బస్సు వచ్చేసి 10:30కి ఏమో ఉండింది, కానీ వర్షం పడుతుందండి. ఆ రోజైతే ఫుల్ వర్షం పడింది అనమాట. ఒక క్యాబ్ కూడా బుక్ కాలేదు, అది కూడా కొంచెం ఇబ్బంది అనిపించింది. క్లౌడీగా ఉంది చూడండి అక్కడ క్లైమేట్ కూడా చూస్తే, ఆల్రెడీ వర్షం పడి కూడా ఆగిపోయింది అనమాట. సో మేమైతే రెడీగానే ఉన్నాము, ఇంకా ఏదైనా క్యాబ్ బుక్ అయితే వెళ్దాము అన్న ఉద్దేశంతో వెయిట్ చేస్తున్నాము. సో ఇంకా అట్లే మేము క్యాబ్ అయితే మాకు 9:30 9:45కి అయితే మా క్యాబ్ బుక్ అయిందండి. అంటే కొంచెం ఆ రోజు జర్నీ ఇబ్బందిగా అనిపించింది, వర్షం పడుతుంది, క్యాబ్ అయితే బుక్ కావడం లేదు. వాడైతే బస్ డ్రైవర్ అయితే ఫోన్ చేస్తూ ఉన్నాడు అనమాట, ఇంకెక్కడున్నారు ఎక్కడున్నారు అనేది అనేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వెళ్ళిపోయాము. సో ఈ విధంగా అయితే మేము ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ చేసాము. మాకు అప్పటికి కూడా క్యాబ్ అయితే బుక్ కాలేదనమాట. ఎవరో తెలిసిన వాళ్ళని మాకు ఎప్పుడు వచ్చే రెగ్యులర్గా వచ్చే అతన్ని కూడా పిలిస్తే తను ఎక్కడో తను కూడా ట్రాఫిక్ జామ్లో అయితే ఉన్నాను రాలేను అని చెప్పేశాడనమాట. సో తనే ఇంకా తనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాకు అయితే ఇచ్చారనమాట. సో ఎలాగోలాగ మేమైతే బస్సు అయితే ఎక్కేసామనమండి. ఇంకా స్లీపర్ అనమాట. మేము వచ్చినప్పుడు పోయేటప్పుడు మేము స్లీపరే బుక్ చేసుకుంటాము, ఎందుకంటే పిల్లలతో ఇబ్బంది అవుతుంది కదా అనే ఉద్దేశంతో. వీళ్ళకైతే ఇంకా మిల్క్ తీసుకొని వచ్చారనమాట. బస్సు ఎక్కేసినప్పుడు వీళ్ళకి పాలు అయితే ఇచ్చేసాను, తాగుతున్నారు. కానీ పిల్లలు వచ్చేసి 12, 12:30 వరకు అయితే పడుకోలేదంటే కొంచెం బాగానే సతాయించారు. సో మార్నింగ్ వచ్చేసి ఇంకా అత్తమ్మ ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా చూడండి అక్కడ అత్తమ్మ ఇల్లు కింద కాబట్టి కొంచెం గేట్ తెరిచామంటే పిల్లలు పోవడమే పోవడం అండి. ఇక్కడ అంతా ఓపెన్ ప్లేస్ ఉంది కదా, సో ఆల్మోస్ట్ ఇంటి చుట్టూ మొత్తం 4 సైడ్స్ అంతా ఓపెన్ ప్లేస్ కాబట్టి ఇంటి చుట్టూ అంతా మొత్తం ఆల్మోస్ట్ ఇంటికి ప్రదక్షిణ చేసినట్లు అనుకోండి, ఇంటి చుట్టూ తిరుగుతూనే ఉంటారనమాట. మేము వాళ్ళ చుట్టూ పరిగెత్తుకుంటూ ఉండాల్సిందే. సో ఆ రోజు మార్నింగ్ సండే కావడంతో ఇంటి ముందరకు వచ్చేసి చేపలు వచ్చాయన్నమాట. బతికిన చేపలు తీసుకొచ్చాము తీసుకోండి అని అంటున్నారు. కానీ మా హస్బెండ్ వచ్చేసి ఇంకా మొన్ననే లాస్ట్ వీకే తిన్నాం కదా వద్దు మటన్ తెచ్చుకుందామని అన్నాడు. ఆ రోజు మార్నింగే అత్తమ్మ వచ్చేసి ఈ విధంగా శుభ్రత చేసి పెట్టారు. సో పని మనిషి వస్తుందన్నమాట, అయినా ఈ వాటర్ ఇదంతా అత్తమ్మనే చేసుకుంటారు. తను వచ్చేసి ఇంట్లో బయట ఊడ్చి తూడ్చి పాత్రలు కడిగి వెళ్ళిపోతారనమాట. డైలీ మార్నింగ్ మాత్రమే వస్తారు. కానీ ఈ చెట్లకి ఇదంతా నీళ్ళు కొట్టడం మాత్రం అత్తమ్మనే చేస్తుంటారు. సో ఆ విధంగా అదే మార్నింగ్ వచ్చేసి ఈ విధంగా ఇక్కడైతే శుభ్రం చేసి పెట్టారనమాట. తను వచ్చేసి తన పని తాను చేసుకుంటుంది. అత్తమ్మ వచ్చేసి ఈ విధంగా నీళ్ళతో కొట్టారు. ఇంకా చెట్లు అప్పటికే నీళ్ళు కొట్టారు కాబట్టి చెట్లు బాగా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. చూడండి మందారం పువ్వు ఎంత రెడ్గా ఉంటుందో. ఇంకా చెట్ల మీద పూలు తెంపలేదు కాబట్టి సరే నేను మీతో షేర్ చేసుకుందాం అనేసి అక్కడక్కడ ఫ్లవర్స్ అయితే వీడియో తీస్తానండి. మందారం పూలు అత్తమ్మ వచ్చేసి బయట కొనకపోయినా అక్కడ చెట్లు ఉన్నాయి కాబట్టి ఆ పూలు సరిపోతాయి తనకు పూజకు కూడా. ఇంకా ఎక్స్ట్రాగా చామంతులు రోజాలు మాత్రమే కొంటుందన్నమాట. ఎందుకంటే మందారాలు ఉన్నాయి, ఇంకా నెక్స్ట్ మల్లెపూలు ఉన్నాయి, వైట్ కలర్లో ఫ్లవర్స్ ఉంటాయి కదా అవి ఉంటాయి అనమాట. నందివర్ధన పూలు ఉన్నాయి. సో రకరకాల పూలు ఉన్నాయి కాబట్టి అవి కూడా సరిపోతాయి. ఒకరోజు ఒకవేళ మనకి కొనుక్కోకపోయినా కూడా దొరుకుతాయి. ఇక్కడ ఇంటి ముందర వచ్చేసి ఈ విధంగా వేప చెట్టు అయితే ఉందనమాట. వేప చెట్టును కూడా అత్తమ్మ వచ్చేసి ప్రతి మంగళవారం శుక్రవారం అయితే పూజ చేస్తారనమాట. అందులో ఎందుకంటే ఎల్లమ్మ ఉంది కాబట్టి వేప చెట్టుని మనం సాక్షాత్ అమ్మవారి రూపంగా భావిస్తాం కాబట్టి ఖచ్చితంగా ఎల్లమ్మ ఉన్న వాళ్ళు వేప చెట్టుని అయితే పూజిస్తారనమాట. ఈ విధంగా బయట అయితే ఇది ఉంది. సో ఈ లైన్కి స్టార్టింగ్ వచ్చేసి మా ఇల్లే కాబట్టి కార్నర్ అనమాట. ఈ రోడ్డుకి ఆ రోడ్డుకి కార్నర్లో ఉందన్నమాట. ఇక్కడ ఈ విధంగా గడప దగ్గర తులసమ్మ దగ్గర కూడా ఈ విధంగా పూజ చేసుకుని అత్తమ్మ వచ్చేసి ముగ్గులు అయితే వేశారు. తులసి చెట్టు చూడండి చాలా బాగా వచ్చింది. ఇంతమంది ఇంకా గోడ దాటి హైట్ వచ్చిందనమాట. ఇక్కడ ఈమె పేరు వచ్చేసి అంజనమ్మ. ఆ రోజు వచ్చేసి ఇంకా వదిన కూడా లంచ్కి పిలిచామంటే మార్నింగ్ వచ్చేసి దోశనే వేసుకున్నాము. ఆఫ్టర్నూన్లో లంచ్కి వచ్చేసి అత్తమ్మ ఏం చేస్తారంటే కలర్ అయితే చేశారనమాట. దాని కాంబినేషన్గా వచ్చేసి మటన్ అయితే తెచ్చారు. ఇంకా ఫిష్ తిన్నాడు కదా, ఇంకా చికెన్ మనం ఫిష్ తింటుంటాము, మటన్ అయితే మనకు అంత మంచిగా దొరకదు, ఇక్కడ బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో మటన్ అయితే తెచ్చారనమాట. మటను కలర్ రైస్, మళ్ళీ అందులోనే కొంచెం మటన్ తీసేసి శనగపప్పు కాంబినేషన్లో చేసుకుంటారనమాట. అది అత్తమ్మ వాళ్ళు అయితే చేస్తారు రెగ్యులర్గా, అది వీళ్ళకి కూడా ఇష్టం అనమాట. ఇంకా అనేసి నేను అడిగితే అత్తమ్మ కొంచెం మటన్ కాంబినేషన్లో ఆ కర్రీ అయితే చేశారు. చాలా బాగా అయితే ఉండిందండి మటన్. కానీ మటన్ కర్రీ మనకి కర్నూలులో దొరికినట్టు ఎక్కడైతే దొరకదని నా ఉద్దేశము. ఆ టేస్ట్ ఎక్కడ దొరకదు, కర్నూలులోనే చాలా బాగుంటుంది అనమాట, ఫ్రెష్గా ఉంటుంది. ఇక్కడ కుక్కర్లో వచ్చేసి శనగపప్పు కాంబినేషన్లో ఇదైతే చేస్తారు. ఎక్కువ శాతం అయితే ఇది మేము పెద్దలకి సాంబ్రాణి వేసేటప్పుడు అయితే ఖచ్చితంగా అయితే చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి ఎగ్ కర్రీ. అన్నయ్య వచ్చేసి నాన్ వెజ్ తిన్నారు కాబట్టి తన కోసం.